హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మరొక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేమంటే ధరణిలో రోజు రోజుకు కొత్త అప్డేట్స్ అనేటివి గవర్నమెంట్ చేస్తూనే ఉంది. సో ఆ అప్డేట్సే నేను మీకు అందిస్తున్నాను. సో ఈ రెండు కొత్త ఆప్షన్స్ ఏంటంటే, number 1 NALA conversion problem at house site lands, number 2 KATHA MERGE. So మనం first one NALA conversion problem at house site lands గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ NALA కన్వర్షన్ మనకు ఎప్పుడు అవసరం పడుతుందంటే, మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు మనకు NALA కన్వర్షన్ అనేది అవసరం పడుతుంది. కానీ ధరణి వచ్చినాక ఏ ల్యాండ్ నాలాది, ఏ ల్యాండ్ AGRICULTURE LAND అనేది తెలియలేకపోతుంది. సో నేను ఇప్పుడు ఒకటి చిన్న ఎగ్జాంపుల్గా నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఆ బాక్స్లో ఉంది హౌస్ సైట్ ల్యాండ్ అని చెప్పేసి చూడండి. సో దీని గురించి ఇప్పుడు మనం డీటెయిల్డ్గా కొంచెం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఈ హౌస్ సైట్ ల్యాండ్స్ కూడా PPB generate చేయబడ్డది ఎప్పుడు? ధరణి వెబ్సైట్ వచ్చినాక. సో NALA కట్టుకున్న భూమి ఏదైతే ఉంటుందో అది ఇమీడియట్గా కమర్షియల్ ల్యాండ్. సో అలాంటి వాటికి కొత్త పట్టాదారు పాస్బుక్ కానీ ఇంకేది కానీ ఉండకూడదు. సో కానీ దానికి ఉన్నది. సో ఇప్పుడు నేను లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయిన తర్వాత దాంట్లో మనం ఏ రకంగా ఈ NALA భూములకు PPB వచ్చిందో వాటిని ఏ రకంగా మనం తీసేసుకోవాలనో ఈ వీడియోలో కొంచెం మీకు ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మీరు చూసినట్టయితే నేషనల్ ఖాతా are house site అని చెప్పేసి ఉంది. సో దీనికి ఇప్పుడు మనం అప్లై చేయాలి. సో ఇప్పుడు నేను లాగిన్ అయినాను. యూజర్ నేమ్ పాస్వర్డ్ కామన్గా మనం ఎంట్రీ చేస్తాం. ఆ తర్వాత OTP generate అవుతుంది. OTP ఫోన్లోకి వచ్చి OTP entry చేస్తే మనము సిటిజన్ సర్వీస్లోకి ఎంటర్ అయిపోతున్నాము. సో ఇప్పుడు ఇష్యూ మనం కొత్త మోడల్ ఇది, issue of PPB or NALA conversion or house sites. So ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను.
District, mandal, village. ఇక్కడ ఈ NALA కన్వర్షన్ హౌస్ సైట్స్ అనేది ఇంకా ఇది పూర్తిగా ఇంప్లిమెంట్ చేయలేదు గవర్నమెంట్. బట్ ఇది ఇంప్లిమెంట్ చేస్తే NALA sites and agriculture sites ఇవి రెండు పూర్తిగా డివైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇది బెటర్. సో ఇది అప్లై చేయడానికి మనకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే ల్యాండ్ ఏదైతే ఉందో ల్యాండ్ ఫోటో, ల్యాండ్కి సంబంధించిన registration document and survey number, also కొత్త పట్టాదారు పాస్బుక్. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక సర్వే నెంబర్ నేను సెలెక్ట్ చేసుకున్నాను, దానికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చినాయి. ఓకేనా? దానిలో ఎంతైతే ఉందో ఆ ల్యాండ్ మొత్తం వచ్చింది. సో ఇక్కడ మనం ఏం లేదండి, చాలా సింపుల్ ఉంటుంది. బట్ మీకు తెలియకుంటే దాదాపు మీ సేవకి వెళ్ళే ప్రయత్నం చేయండి. అంటే తెలిస్తే చేసుకోవచ్చు, సిటిజన్ సర్వీస్ ఎవరైనా చేసుకోవచ్చు. సో ఈ రకంగా మనకు అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో దీన్ని ఫిల్ చేసి ఇక్కడ కావాల్సిన డాక్యుమెంట్ అన్నీ అప్లోడ్ చేస్తే ఇమీడియట్గా ఈ ఫైల్ అనేది కలెక్టర్కి ఫార్వర్డ్ అవుతుంది. సో మీది హౌస్ సైట్ ల్యాండ్ అండ్ ఇమీడియట్గా మీకు కలెక్టర్ అప్రూవల్ ఇస్తారు. సో దానివల్ల మీకు ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. ఇదండి. Okay. And second one KATHA MERGING. So KATHA MERGING అంటే కామన్గా ధరణి వచ్చినాక చిత్ర విచిత్రమైన ప్రాబ్లమ్సే జరిగినాయని చెప్పాలి. సో దీంట్లో KATHA MERGING అనేది ఒక చిన్న ప్రాబ్లం. అదేంటి అంటే ఒకే గ్రామంలో ఒక వ్యక్తికి రెండు ఖాతా నెంబర్లు జనరేట్ అయినాయి. సో ఈ విధంగా కావద్దు, ఎప్పుడు కానీ ఒక వ్యక్తికి ఒకే ఖాతా నెంబర్ ఉండాలి ఒక గ్రామంలో. సో ఈ రెండు ఖాతా నెంబర్లు జనరేట్ అయిన దాన్ని క్లియర్ చేయడానికి ఈ KATHA MERGING అనే ఆప్షన్ పెట్టింది. సో ఇది దాదాపు ఒక్కొక్క విలేజ్లో 1, 2 కంపల్సరీ ఉంటాయి, వీలైతే ఇంకెక్కువనే ఉంటాయి, బట్ ఓ 2, 3 అయితే కంపల్సరీ ఉంటాయి. సో ఒక వ్యక్తికి ఒకే ఖాతా ఉండే విధంగా చేసింది ఈ KATHA MERGING ఆప్షన్. సో దీన్ని కూడా ఇప్పుడు నేను కొంచెం ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. కామన్గా ఇప్పుడు నేను లాగిన్ అయ్యాను. ఓకేనా? ఏమంటే లాగిన్ అయిన వెంటనే మనకు సిటిజన్ సర్వీస్లోకి వెళ్ళిపోతాం.
సో ఒకే వ్యక్తికి ఒకే ఖాతా ఉండే విధంగా తీసుకొచ్చిన మాడ్యూలే ఈ KATHA MERGING ఆప్షన్. అంటే ఒక 2-3 ఖాతాలు జనరేట్ అయిన వారికి మొత్తం రిమూవ్ చేసి వారి భూమిని ఒక గ్రామంలో ఒకే ఖాతా నెంబరు ప్లస్ ఒకే కొత్త PPB number ఉండే విధంగా ఈ మాడ్యూల్ను తీసుకొచ్చింది. ఈ మాడ్యూల్ కూడా పబ్లిక్ చాలా ఉపయోగపడుతుందని చెప్పాలి. ఓకేనా? సో ఇది చూడండి, ఇక్కడ last option is the KATHA MERGE option. So ఇక్కడ ఖాతా మెర్జింగ్ తీసుకున్నాను నేను, న్యూ రిక్వెస్ట్. ఇక్కడ దీనికి కామన్గా district, mandal, village and search by book number or Aadhaar number. ఇలా సెర్చ్ చేస్తే ఇమీడియట్గా ఒక పర్సన్కు, ఇప్పుడు నేను సెర్చ్ చేస్తున్న పర్సన్కి ఒకే ఖాతా నెంబర్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇఫ్ అదే విలేజ్లో 2 ఖాతా నెంబర్లు ఉంటే రెండు ఒకేసారి షో అవుతాయి. సో ఆ రెండింటిని ఏదో ఒక దాన్ని తీసుకొని ఇంకొక దాన్ని డిలీట్ చేసే విధంగా మనం అప్లై చేసుకుంటే ఇది కూడా సేమ్ యాజ్ it is కలెక్టర్కి వెళ్ళిపోతుంది ఫైల్. సో కలెక్టర్కి వెళ్ళిపోయిన ఫైల్ని ఇమీడియట్గా మీకు 2 ఖాతాలలో ఒక ఖాతా నెంబర్ క్యాన్సిల్ అవుతుంది. ఈ ఖాతాలో ఉన్న ఎంతైతే ల్యాండ్ ఉంటుందో ఇంకో ఖాతాలోకి ఇమీడియట్గా వెళ్ళిపోతుంది. చూసారా, ఈ పర్సన్కున్న ల్యాండ్ సో అండ్ సో ఆ విలేజ్లో ఇంత ఉంది. ఒకవేళ ఇక్కడ 2 ఖాతాలు ఉంటే ఇక్కడ 2 ఖాతాలు షో అవుతాయి. సో ఒక ఖాతా ఉంది కాబట్టి ఇతనికి ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇదండి ఈ ఆప్షన్. ఒకవేళ 2 ఖాతాలు ఉంటే దాంట్లోకైనా ఒక ఖాతా డిలీట్ అయిపోతుంది. అదేవిధంగా ఆ పట్టాదారు పాస్బుక్లో ఉన్న ల్యాండ్ ఏదైతే ఉంటుందో అది మీరు ఏదైతే ఉంచుకుంటున్నారో ఖాతా నెంబరు ఆ ఖాతా నెంబర్లోకి వెళ్ళిపోతుంది. ఇది కూడా కలెక్టర్కే ఫార్వర్డ్ అవుతుంది ఫైల్. ఇది కూడా కలెక్టరే అప్రూవల్ ఇస్తాడు. ఓకే, thank you అండి.